Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగరంలో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ నెల 3 నుంచి 13 వరకు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు దసరా ఉత్సవ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. స్థానిక అమ్మవారి శాలలో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానం దసరా ఉత్సవ కమిటీ చైర్మన్ పరిటాల వెంకటరమణ, కోశాధికారి దరిశా నాగరాజు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తల్లం వెంకట సతీష్ కుమార్, ఉపాధ్యక్షులు నూరు వినోద్, కార్యదర్శి ఆకుల రాజశేఖర్, కోశాధికారి మేడా సుమన్లు మాట్లాడుతూ ఈ నెల 3 నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు.
మన మైక్ అది,
స్టార్ట్ చేస్తాం, వాళ్ళు త్వరపడతారు.
మన మైక్ ఇది కార్డ్లెస్ మైక్, కార్డ్లెస్ మైక్ ఉంది.
ఎవరైనా రావాలా? జై వాసవాంబ. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమాల విషయాలన్నీ కూడా అధ్యక్షులు గారు, చైర్మన్ గారు వివరిస్తారు.
బుక్కులు ఏమన్నా బుక్కులు
దయచేసి మీడియా మిత్రులందరూ కూడా నీట్గా కవర్ చేసి మేము ఇచ్చేటువంటి చిన్న తేనె విందును కూడా స్వీకరించవలసిందిగా మనవి చేసుకుంటున్నా.
తలా ఒక బుక్ ఇచ్చేనా? తలా బుక్ ఇమ్మా.
ముందు పట్టుకోమంటావా? ముందా?
మొదటి
ఈ యొక్క ప్రెస్ మీట్ ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమం విశేషాలన్నీ కూడా మా శ్రీ యాదవ సంఘ అధ్యక్షులు శ్రీ పల్లం సతీష్ గారు వారి యొక్క 2024 దసరా సెలబ్రేషన్ కమిటీ పరిటాల వెంకటరమణ గారు మీకు కొన్ని నిమిషాలు తెలియజేశారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమాన్ని.
అంటే అశ్వయుజ శుద్ధ పాడ్యమి 3వ తారీఖు దసరా నవరాత్రి ఉత్సవం స్టార్ట్ అవుతాయి. 12వ తారీఖు వరకు జరుగుతాయి. అంటే దాదాపు 10 రోజులు, 9 రోజులు మహానవమితో చండీ హోమంతో పండుగ పూర్తయి ఆ తర్వాత ఈ చెడు పైన మంచి గెలుస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో విజయదశమి సంబరాలు జరుగుతాయి. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ విజయదశమి రోజు పాల్గొని అమ్మవారి నైట్ ఊరేగం చాలా గొప్పగా చేస్తున్నాము. ఈసారి ముందుకన్నా బాగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కోరుతున్నాను. మొత్తం 10 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. పండగ గురించి చైర్మన్ మీకు వివరంగా చెప్తారు, ఏ రోజు ఏ అలంకారం అనే గురించి. కాబట్టి రేపు 3వ తారీఖు ఋత్వీకరణము, గంగ పూజతో పూజ మొదలు అవుతాయి పొద్దున్నే 6:30కు. ప్రజలందరూ రావాల్సిందిగా నేను కోరుతున్నాను. జై వాసు.
రాండి, ఇటు వెనక్కి రండి సరిగ్గా. రా, ఇటు రా. అన్నా ఇటు చూడు. పుల్లైనా.
11:45.
రెడీయా?
ఓకే.
బ్యాగ్ తీసుకొని మేము ఇచ్చే చిరుకాలను తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
దసరా ఉత్సవ కమిటీ చైర్మన్. సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వాళ్ళకి నా సుమాంజలు. ఈరోజు ఆర్యవైశ్య సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారిశాల యందు జరుగు పూజ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారిశాల యందు జరిగే అలంకరణలు: మొదటి రోజు 3వ తారీఖు దీక్షాబంధన అలంకారము, రెండో రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారము, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము, నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము, ఐదో రోజు మోహినీదేవి అలంకారము, ఆరో రోజు త్రిపుర సుందరీదేవి అలంకారము, ఏడో రోజు సరస్వతీదేవి అలంకారము, ఎనిమిదో రోజు మహిషాసురమర్దిని అలంకారము, తొమ్మిదో రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అలంకారము, 10వ రోజు విజయదశమి అంటే 12వ తారీఖు. ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము. అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు, సరస్వతీదేవి అలంకారం రోజు వచ్చేసి మనము ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజరాజు ఏనుగు తెప్పించి ఇతురి పురవీధుల గుండా రెండు అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి బిందెను చేస్తున్నాము. ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పుర ప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే విజయదశమి రోజు వచ్చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శమి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా 2 ఒంటెలు, 2 అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము. దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి మీ ఈ విలేకరుల ద్వారా, పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పుర ప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు. అలాగే 9 గంటలకు మనకు విజయదశమి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో, సౌండ్స్తో, పటాకులు అంగరంగ వైభవంగా ఈ తూరి ప్లాన్ చేశాము. అలాగే దీంతో పాటు మన కర్ణాటక నుండి శక్తిపీఠాలు మరియు దశావతారాలతో అలరించుతున్నాము. అలాగే కోలాటము, ఆడవారి పిల్లలతో కోలాటము కూడా ఏర్పాటు చేశాము. అలాగే డీజే సౌండ్స్తో ఒక ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేశాము. మొత్తం 3 ప్రోగ్రాములతో ఈ పండగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ముఖ్య పండగ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు 9 రోజులు చేసే నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చిన పండుగ ఈ పండుగ. నవరాత్రి శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరత్ ఋతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగ మొదటి 3 రోజులు పార్వతీదేవి